స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి శుభోదయం. నేను మీ చిర్రావూరి శ్రీరామశర్మ. హైందవం - జీవనశైలి ధారావాహికలో భాగంగా అనేక విషయాలు తెలుసుకుంటూ స్త్రీల యొక్క సౌభాగ్యస్థానాల గురించి మనం తెలుసుకున్నాం. ఆ సౌభాగ్యస్థానాలలో ఒకటైనటువంటి శిగ అంటే జడలో ఎంత వైశిష్ట్యం ఉంది, అది ఏ రకంగా మనం వేసుకోవాలి అనేటటువంటి విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. దీనిని శిగ అనేటటువంటి, శిఖ అనేటటువంటి సంస్కృత పదంతో పిలుస్తూ ఉంటారు. అటువంటి శిఖని ఆడవాళ్ళు పెంచుకుంటున్నప్పుడు వాటిని ప్రతినిత్యము కూడా జడ వేసుకోవడం, శుభ్రపరచడం అనేటటువంటి విషయాలు చెప్పారు. వీటిల్లో ఇది ఉదయం పూట వేసుకోవాలా, మధ్యాహ్నం పూట జడ వేసుకోవాలా, లేదా ఎక్కడికైనా బయటికి వెళితే మాత్రమే జడ వేసుకోవాలా అనేటటువంటి సందేహాలు వచ్చేటంత కరాళ కలిలో ఈరోజు మనం ఉన్నాం. ప్రతినిత్యము ఉదయం వాళ్ళ దైనందిక కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తయిన తర్వాత స్నానానికి పూర్వం జడ వేసుకునేవారు, లేదా స్నానం అయిన తర్వాత ఇంకా పూర్తి పూజా కార్యక్రమాలలోకి వెళ్ళని క్రితం జడ వేసుకుని పూజ చేసేవారు. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మనం చూసినట్లయితే కూర్చోపెట్టుకుని జడ వేసుకునేవారు. ముందర నుంచి జడ వేయకూడదుట పిల్లలకి, వెనకాల కూర్చుని ముందర మన పిల్లల్ని కానీ లేదా ఎవరికైనా జడ వేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వేసుకునేవాళ్ళు, వాళ్ళని ముందర కూర్చోబెట్టుకుని జడ వేసేవాళ్ళు వాళ్ళ వెనకాల కూర్చుని వెయ్యాలి. ఇది ఒక పద్ధతి అన్నారు. ఎందుకు అంటే లక్ష్మీదేవికి అభిముఖంగా, అంటే మన ఎదురుకుండా లక్ష్మీదేవిని పెట్టుకుని ఆవిడని మనం ముస్తాబు చేయాలి, కానీ మనం వెనకాల కూర్చుని ఆవిడకి ముస్తాబు చేయలేం కదా. జడ కూడా లక్ష్మీ స్థానంగా మనం చెప్పుకున్నాం. అటువంటి లక్ష్మి వెనకాల ఉన్నప్పుడు పార్శ్వభాగంలో అమ్మవారు వెనక్కి చూస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మవారిని మనం ముస్తాబు చేస్తున్నాము. మూడు జడలు కూడా గంగా, యమున, సరస్వతి రూపంగా వాటిని భావన చేసి మూడు జడలు కూడా కలిసి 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 మన జీవితాల్ని పవిత్రమయం చెయ్యాలి, ఈ దేహాన్ని పవిత్రమయం చెయ్యాలి అని అనుకునేవారట. అంతేనా? ఇంకా ఉంది. సత్వ రజస్తమో గుణాలు మనిషిలో ఉంటాయి. ఈ మూడు గుణాలు కూడా పరమాత్మని మనం పొందడానికి అవకాశం ఇస్తాయట. కేవల సత్వగుణం ఉన్నా ఉపయోగం లేదు, కేవల రజోగుణం పతనహేతు అవుతుంది, కేవల తమోగుణం మనిషి జన్మని మళ్ళీ తీసుకుని రాదు. ఈ మూడు గుణాల్ని కూడా సమన్యాయంగా చేసి అదంతా ఏకీకృతం చేసినట్లయితే తత్వాతీత స్థితి వస్తుంది అన్నారు. అందువల్ల ఈ మూడు గుణాలకి కూడా చిహ్నాలుగా మూడు పాయల్ని తీసి ఆ మూడు పాయల్ని కూడా ఒక పద్ధతిగా అల్లికగా వేస్తూ వెళుతూ జడని పెట్టుకోవడం అనేటటువంటి సంస్కృతిని పెట్టారు. దాంట్లో కూడా తత్వదర్శనం చేసినటువంటి మహావిశాల హృదయులు మన పూర్వీకులు.
అలా జడని వేసుకోవాలి. అలాగే ఈ పూజా కార్యక్రమాలు చేసే విషయమే కాకుండా దేవాలయ దర్శనాదులు చేసుకుంటున్నప్పుడు కూడా ఎక్కడికి మనం సంచరించినా వేగంగా నడిచో లేకపోతే ఊగుతేనో ఆ కేశాలు రాలి పడే అవకాశం ఉంటుందని ఒద్దికగా నడిచేవారు. సిగని పూర్తిగా ముడి వేసుకునేవారు. అలా మడికి ఇప్పటికీ కూడా మడి ఆచారాలు ఉన్నటువంటి సంప్రదాయాలు ఉన్నటువంటి కుటుంబాలలో సిగని ఈ జడని పూర్తిగా ముడి వేసుకుని మాత్రమే పూజలలో కూర్చుంటారు. అటువంటిది ఈరోజు మనం చూస్తే ఎంత చూడడానికి మనకి మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బందికరంగా అనిపిస్తోంది. దేవాలయాలకి వచ్చి జుట్టుని పూర్తిగా ఇలా విరబూసుకుని వస్తూ ఉంటారు. ఇలా విరబూసుకునే పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ జుట్టు పూజ చేయించేటటువంటి అర్చకులకి తగులుతుంది, పుష్పాలకి తగులుతుంది. నమస్కారం చేసి లేస్తే అదంతా కూడా వికృతంగా తయారవుతూ ఉంటుంది. అది చూసి దేవతలు సంతోషపడతారా? ఎంత అమంగళము, ఈ కేశాలన్నీ కూడా ఇలా పడేస్తోంది, లక్ష్మీప్రదంగా ఉన్నటువంటి కేశాలు ఇలా ఉండట్లేదే అని అనుకుంటారు. కొంతమంది ఈ విషయాలు తెలుసుకున్న వాళ్ళు పైన ముడి వేస్తున్నారు, కిందంతా కూడా వదిలిపెట్టేస్తున్నారు. కిందే లక్ష్మీప్రదమైనటువంటి స్థానం, అందువల్ల ఆ జడాకి అంచులో ముడి వేసుకోవాలి తప్పితే పైన మనం ముడి వేసుకున్నాము, పోనీటైల్స్ లాగా వేసుకుంటున్నాము అంటే అవి మన సంస్కృతి సంప్రదాయాలు కాదు. వాటి పేరే పోనీటైల్ అని అంటున్నాం. అది మన భారతీయ సంస్కృతితో చెప్పబడినటువంటి జడ కాదు. అందువల్ల పూజా కార్యక్రమాలు కానీ లేదా మనం దేవాలయ దర్శనాలు కానీ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా జడ వేసుకుని వెళ్ళడం. కొంతమందికి పాపం జుట్టు ఎక్కువ ఉండదు, వాళ్ళు జడ వేసుకోవాలంటే మా వల్ల కాదండి అంటారు. అందుకనే సిగని వేసుకోమని కూడా పద్ధతి చెప్పారు కదా. అందువల్ల జడని ముడి వేసుకుని చక్కగా మనం దేవాలయ దర్శనాన్ని కనుక చేసుకున్నట్లయితే మనము చాలా లక్ష్మీప్రదంగా ఉంటాం. దేవతానుగ్రహం కూడా మన మీద లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చేదిలాగా ఉంటుంది. అందువల్ల ఈ జడలు దేవాలయ దర్శనాలు ముఖ్యంగా చేసుకుంటున్నప్పుడు ఈ జడలు విరబోసుకుని అక్కడికి చిన్న చిన్న కురచ దుస్తుల్ని వేసుకుని వెళ్ళడం వల్ల మన సంప్రదాయాన్ని పూర్తిగా వదిలేసిన వాళ్ళం అవుతాం. మనం కనుక ఇప్పుడు ప్రస్తుత కాలంలో విదేశాలలో చూసినట్లయితే విదేశ వనితలు అక్కడి నుంచి ఆ సంప్రదాయాల్ని మనం తెచ్చుకుంటుంటే మన సంప్రదాయాల్ని వాళ్ళు తీసుకెళ్తున్నారు. అనేక సందర్భాల్లో అనేక ప్రదేశాల్లో ఆ మహిళలు విదేశీ వనితలందరూ కూడా చక్కగా జడ వేసుకుని వాటిని పూర్తిగా ముడివేసుకుని సంప్రదాయబద్ధమైనటువంటి చీరలు కట్టుకుని దేవాలయాలకు వెళుతున్నారు. అన్య మతాలలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు హిందూ ధర్మాన్ని ఆశ్రయించి వస్తుంటే మన రక్త నరనరాల్లో జీర్ణించుకున్నటువంటి ఈ సంప్రదాయాన్ని మనం వదిలేయడం ఎంతవరకు అది సరైన విషయమో మనమే ఆలోచించుకోవాలి. మన పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం జడ వేసుకుని వాళ్ళకి వేసుకుని దేవాలయానికి తీసుకెళ్ళి ఇది మన సంప్రదాయం అని నేర్పిస్తే వారు వేరే మార్గంగా ఆ దేవాలయానికి వెళ్ళాలంటేనే సిగ్గుపడతారు. పైన పైట లేనటువంటి వస్త్రాల్ని వేసుకుని దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ నమస్కారాదులు చేయాలి అంటే దేవుడు కూడా సిగ్గుపడేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు కలికాలం తాండవిస్తోంది. అందువల్ల మన సంప్రదాయాల్ని మనం పూర్తిగా గమనించి దానికి తగ్గ విధానంలో మన పిల్లలకి మనం నేర్పిస్తే, ఈ విషయాలన్నీ తెలుసుకుంటే చాలా ఒద్దికమైన అయినటువంటి జీవనశైలి వస్తుంది. చూసేటటువంటి మనుష్యులు కానీ ఉండేటటువంటి వాళ్ళలో కానీ పవిత్రత ఎప్పుడూ కూడా వస్తుంది. మనిషి మనస్సులో ఎప్పుడైతే పవిత్ర భావాలు ఎక్కువగా పెరుగుతున్నాయో పాపపు ఆలోచనలు, పాపపు కర్మలు తగ్గిపోతూ ఉంటాయి. క్రమంగా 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 అవన్నీ కూడా పోయి పవిత్ర జీవనం మనకి అలవడుతుంది అని పూర్వం నుంచి స్త్రీలు ఈ విధానంగా ఉండాలి అని చెప్పారు. అందువల్లే భారతీయ స్త్రీ అంత అందమైనటువంటి స్త్రీలు ఎవరూ లేదని పూర్వం నుంచి కూడా ఒక నానుడి. అంత సౌందర్యం దేంట్లో ఉంది అంటే రక్తమాంసాలలో లేదు, ఈ కరచరణాది ఇంద్రియాలలో లేదు, వాళ్ళ యొక్క వేషభాషలలో ఉంది. మాట్లాడే మాటలో సౌందర్యం ఉంది, ధరించే వస్త్రాలలో ధారణలో ఉంది, కట్టే తీరులో ఉంది, పెట్టే బొట్టు తీరులో ఆ సౌందర్యం అంతా ఉంది. అందువల్ల అంత సౌందర్యం కలిగినటువంటి మన భారత స్త్రీలందరూ కూడా చక్కగా ఈ జడల్ని వేసుకుని లక్ష్మీప్రదమై ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షాన్ని తీసుకుని రావాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ మరిన్ని విశేషాలు తర్వాతి భాగాల్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Swatantra Bhakti YouTube channel support చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.